లాస్ట్ వీడియోలో నేను gokarna ఎలా వెళ్ళాలో చెప్పాను కదా, ఈ వీడియోలో ఇక్కడ ఏ పూజ చేయించాలో చెప్తాను. gokarnaకు అందరూ కూడా మ్యాక్సిమం narayana bali pooja చేయించడానికే వస్తారు. సో ఇక్కడ ఈ పెద్ద కోనేరు కనిపిస్తుంది కదా, దీన్ని కోటి తీర్థం అంటారు. ఈ పూజని మ్యాక్సిమం ఈ కోనేరు చుట్టూనే చేపిస్తుంటారు. సో కొంతమంది సముద్రం దగ్గర కూడా చేయిస్తారు, బట్ మ్యాక్సిమం 90% ఇక్కడే చేయిస్తారు. సో మేము కూడా ఇక్కడే చేయించాం. ఈ పూజకి టెంపుల్ మేనేజ్మెంట్కి ఎటువంటి సంబంధం లేదు, ప్రైవేట్గానే చేయించుకోవాలి. సో ఆన్లైన్ బుకింగ్స్ లాంటివి అయితే ఏముండవు. సో మాకైతే ఇక్కడ 16,000 తీసుకున్నారు. సో మొత్తం పూజ సామాన్లు అన్నీ కూడా వాళ్ళే తీసుకొస్తారు. మనం జస్ట్ వాళ్ళు చెప్పిన టైంకి ఏం తినకుండా స్నానం చేసి అక్కడికి వెళ్తే చాలు. సో ఈ 16,000లోనే మాకు ఒకరోజు అకామిడేషన్ ఇచ్చారు, బ్రాహ్మణ భోజనం అండ్ అదే టైంలో మన ఫ్యామిలీకి కూడా భోజనం పెడతారు. సో మొత్తం ఈ 16,000లోనే అయిపోయాయి మాకు. పూజ 3 నుంచి 4 గంటలు టైం పడుతుంది. మార్నింగ్ 5 నుంచి స్టార్ట్ చేస్తారు, ఇంకా ఆఫ్టర్నూన్ 3-4 వరకు చేస్తారు అనుకుంటా. ఎందుకంటే చీకటి పడినాక సముద్రం దగ్గరికి అలౌ చేయట్లేదు. పూజ అయిపోయినాక సముద్ర స్నానం కూడా చేస్తారు కాబట్టి మీరు మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ చేయించుకోవడానికి ట్రై చేయండి. సో మీకు పూజారి నెంబర్ కావాలి అంటే కమెంట్ చేయండి, ఇస్తాను. కన్నడ అతనే, బట్ తెలుగు కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు. మాకైతే 16,000 అయిపోయింది. మరి ఇప్పుడు ఎంత ఉంటుంది అనేది డిపెండ్స్ అనమాట. టైం టు టైం రేట్లు కూడా చేంజ్ అవుతుంటాయి కదా అలా. సో నెక్స్ట్ వీడియోలో నేను టెంపుల్ టైమింగ్స్, ఇక్కడ డ్రెస్ కోడ్, చుట్టుపక్కల చూడవలసిన ప్లేసెస్ ఏమైనా ఉన్నాయో వాటి గురించి అయితే చెప్తాను.